చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ పార్టీ వాళ్ళ మీడియా పవన్ కళ్యాణ్ గారి మీద చూపిస్తున్న స్వామి భక్తికి జనసేన వాళ్ళు అయితే ఉక్కిరి బిక్కిరి అయిపోతున్నారు. మరి ఎప్పటి వరకు ఈ స్వామి భక్తి క్యారీ అవుతుందో తెలియదు కానీ ఏకంగా తాజాగా పవన్ కళ్యాణ్ కోసం చంద్రబాబు నాయుడు మొత్తం రూల్స్నే మార్చి పడేశారు. ఆయనకొక్కరికి ఒక సపరేట్ రూల్స్. మామూలుగా మంత్రులకు ఓఎస్డీలుగా ఎవరిని నియమిస్తారు? ఒక ఆర్డీఓ స్థాయి అధికారిని నియమిస్తారు. ఇప్పుడు నారా లోకేష్కైనా లేకపోతే ఇంకో మినిస్టర్కైనా ఎవరికైనా ఇప్పుడున్న వాళ్ళల్లో ఆర్డీఓ స్థాయి అధికారిని నియమిస్తారు. కానీ చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ కోరినాడు అని చెప్పి ఒక ఐఏఎస్ అధికారిని ఓఎస్డీగా నియమించాలంటే దానికి స్పెషల్గా చంద్రబాబు గారు ఒక అనుమతి అనేది ఇచ్చి, ఆ ఐఏఎస్ అధికారి వేరే రాష్ట్రంలో ఉన్నారు కాబట్టి అతన్ని డెప్యుటేషన్ మీద ఆంధ్రప్రదేశ్కు పంపించండి, మేము పవన్ కళ్యాణ్కి ఓఎస్డీగా నియమించాలని చెప్పి కేంద్రానికి లేఖ రాశారు. ఆ ఐఏఎస్ అధికారి కృష్ణతేజ మీకు గుర్తుండే ఉంటుంది. ఫ్యూ డేస్ బ్యాక్ బాలల హక్కుల సంరక్షణలో తాను ప్రస్తుతం కలెక్టర్గా ఉన్న కేరళలోని త్రిశూర్ జిల్లా, ఆ జిల్లా కలెక్టర్గా బాలల హక్కులను కాపాడడంలో దేశంలోనే నంబర్ 1 స్థానంలో నిలిపారని చెప్పి ఆయనకు పురస్కారం దక్కితే పవన్ కళ్యాణ్ గారు ఆయనకు అభినందనలు తెలియజేశారు. సో ఆయనకు అక్కడ కొంచెం మంచి పేరు వచ్చింది. 2015 ఐఏఎస్, 2013లో 2015 ఐఏఎస్, 2023లో కలెక్టర్ అయ్యారు. ఆయన కేరళలో అక్కడ కొంచెం మంచి పేరు వచ్చింది. అతన్ని ఓఎస్డీగా పెట్టుకోవాలి అని చెప్పి పవన్ కళ్యాణ్ చంద్రబాబును కోరడం, దానికి ఆయన ప్రత్యేక అనుమతిని జారీ చేయడం, డెప్యుటేషన్ మీద పంపించమని లేఖ రాయడం చకచకా జరిగిపోయి రూల్సే మారిపోయాయి పవన్ కళ్యాణ్ కోసం. జస్ట్ ఆర్డీఓ స్థాయి అధికారి, ఏం డిప్యూటీ సీఎం అనేది అదేమి పెద్ద కాన్స్టిట్యూషనల్ పదవి కాదు, ఏదో ఒకటి ఇచ్చేది అతను, అంటే ఏ మంత్రికైనా అదే, కానీ వెనక స్పెషల్. చిలకలూరుపేట ఐఏఎస్ అధికారిది కృష్ణతేజ. సో ఆయన కూడా ఇంట్రెస్ట్గానే ఉన్నారట. ఒకటి రెండు రోజుల కింద పవన్ కళ్యాణ్ కూడా కలిశారట. ఆయన కూడా మంచిదే రానియండి, వచ్చిన తర్వాత అందరికీ అర్థమవుతుంది ఆంధ్రప్రదేశ్లో రాజకీయాలు ఎట్లుంటాయో, ఆంధ్రప్రదేశ్లో ఎలాంటి మరకలు ఒంటి నిండా పూసుకుంటారో, ప్రస్తుతం ఏ స్థాయిలో రాజకీయాలు ఎంత ఏ ఏ ఏ అధమ స్థాయికి దిగజారిపోయాయో. పాపం ఈ ఐఏఎస్ అధికారికి కూడా మైట్ బి ఆంధ్రప్రదేశ్లో పనిచేసే పీరియడ్లో తెలియవస్తుందేమో. కేరళలో అక్కడ సంపాదించుకున్న మంచి పేరు ఏదైనా ఉంటే ఇక్కడ మరి క్యారీ చేసుకుంటారు, లేకపోతే మైట్ బి ఆ క్యారీ చేసుకుంటారు, లేకపోతే ఇంకేమైనా కనుక మరింత తలనొప్పులు, కొన్ని విమర్శలు భుజానికి ఎత్తుకొని మళ్ళీ కేరళకి వెళ్ళాల్సి ఉంటుందో తెలియదు, మరి చూద్దాం.